ప్రతి వారం మార్గంలో మనం ఒక టాపిక్ ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ మాట్లాడుకుంటాం. అండ్ ఇన్ కేస్ ఆ టాపిక్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు అండ్ లైవ్లో మేడంతో మీరు మాట్లాడచ్చు. అలాగే ప్రతి వారం మనకి అవేర్నెస్ కల్పించడంతో పాటు ఇన్ఫర్టిలిటీకి రిలేటెడ్ ఎన్నో ప్రాబ్లమ్స్ గురించి చాలా క్లారిటీ ఇస్తున్న ferty nine hospitals నుంచి డాక్టర్ సుమవర్ష గారు ఈరోజు లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. Hello madam.
Hello.
So నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్లుగా ఎవ్రీ వీక్ ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఈ రోజు we're going to discuss about P C O D. అది చాలా ఫెమిలియర్గా అనిపిస్తున్న పదం, కానీ సముద్రంలాగా లోతుకి వెళ్లే కొద్దీ ఇంకా డెప్త్ తెలుస్తూ ఉంటుంది, దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటాయి. To start with basic question, P C O D అంటే ఏంటి మేడం?
సో PCOD అనేది బేసిక్లీ ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏర్పడే సిండ్రోమ్ అండి. సో దానికి ఒక సెట్ ఆఫ్ సిమ్టమ్స్ అనేవి ఉన్నప్పుడు మనం ఆ సిండ్రోమ్ ఉంది అనేది మనం గుర్తిస్తాము. సో బేసికలీ ఆడవాళ్ళల్లో పీరియడ్ ఇర్రెగ్యులారిటీ ఉన్న వాళ్ళకి అండ్ మనకి ఫేస్ మీద మొటాలు రావడం, కొన్ని హైపర్ ఆండ్రోజెనిక్ సిమ్టమ్స్ అంటాం. అంటే హెయిర్ ఫాల్ అవ్వడం, ఫేస్ మీద కొంచెం మొటాలు రావడం, అబ్నార్మల్ ఏరియాస్లో హెయిర్ గ్రోత్ అవ్వడం, ఇలాంటి సిమ్టమ్స్. అండ్ స్కాన్లో కనుక పాలిసిస్టిక్ ఓవేరియన్ ప్యాటర్న్ కనుక ఉంటే, సో ఈ మూడిట్లో కనీసం రెండు క్రైటీరియా ఉన్నప్పుడు మనం పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని అంటాం.
అంటే పీరియడ్స్ డిలే అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కాన్ చేయిస్తే ఆ స్కాన్లో తెలిసిపోవడమేనా, లేకపోతే ఈ ప్రాబ్లం ఉంది అని గుర్తించడం ఎలా అంటారు?
యా, సో ఎక్కువ శాతం ఇరెగ్యులర్ పీరియడ్స్తో వచ్చినప్పుడు లేదా ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ రావట్లేదు అని మేము స్కాన్ చేసినప్పుడు PCOD ఉందని గుర్తిస్తాం. సో ఈ మూడు సిమ్టమ్స్ కూడా అందరిలో ఉండవండి. యూజువలీ ఒక టూ సిమ్టమ్స్ అనేవి ఎక్కువ కామన్గా చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి రెగ్యులర్ పీరియడ్ వచ్చి కూడా స్కాన్లో PCOD ఉండే అవకాశం ఉంటుంది. సో ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నప్పుడు స్కాన్ చేస్తేనే అది బయటపడుతుంది అనేది కాదు. సో మెనీ టైమ్స్ పిల్లలు పుట్టట్లేదు అని మన మన దగ్గరికి స్కాన్స్కి వచ్చినప్పుడు స్కాన్లో కూడా మనకు PCOD ఉందని తెలుస్తూ ఉంటుంది. సో ఆ ట్రయాడ్ ఆఫ్ సిమ్టమ్స్లో అట్లీస్ట్ ఒక రెండు సిమ్టమ్స్ ఉంటే మనము PCOD కింద డయాగ్నోస్ చేస్తాం.
సో ఇప్పుడు మనకి PCOD సమస్య ఉన్న వారికి మనం ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
యా, సో ఎక్కువ శాతం PCOD కొంచెం లావుగా ఉన్న వాళ్ళలో చూస్తూ ఉంటాము. So lifestyle modification is the most important thing అనమాట. సో కొంచెం వెయిట్ తగ్గినా, ఒక five percent of the body weight వాళ్ళు తగ్గినా కూడా పీరియడ్ ఇర్రెగ్యులారిటీ అనేది కరెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. న్యాచురల్గానే వీళ్ళకి ప్రెగ్నెన్సీ కూడా రావడానికి అవకాశం ఉంది. So lifestyle modification is the most important thing to do in P C O D అనమాట.
సో ఇప్పుడు PCOD సమస్య ఉన్న వారికి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఆప్షన్ ఉంటుందంటారా?
Yeah, so this is a very good question అండి. చాలామంది PCOD ఉంటే అసలు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. పెళ్ళి కాకముందు నుంచే కూడా ఇరెగ్యులర్ పీరియడ్ ఉన్నవాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఇలా ప్రాబ్లం ఉందండి, PCOD ఉంది, దీనివల్ల అసలు ఎలా ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, పెళ్లి చేయొచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు. సో PCOD సమస్య అనేది one of the easiest problems to treat అండి.
ఎక్కువ శాతం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తోనే వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అండ్ మనకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నప్పుడు కూడా డిలేడ్ ఓవ్యులేషన్ జరిగి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే రెగ్యులర్ పీరియడ్ వచ్చిన వాళ్ళతో పోలిస్తే అవకాశం తక్కువే. బట్ స్టిల్ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా కూడా ఓవ్యులేషన్ కనుక లేట్గా జరిగితే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా వీళ్ళలో ఉంటుంది.
లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే మెయిన్గా మీరు ఫోకస్ చేసేది బరువు తగ్గాలి అన్న అంశం ఒకటేనా మేడం?
బరువు ఒక్కటే కాదండి, చాలా ఉంటాయి దీంట్లో. సో స్ట్రెస్ తగ్గించుకోవడం, టైంకి తినడం, నైట్ నిద్ర సరిగ్గా ఉండడం, సో ఇలా ఫోన్స్కి అడిక్ట్ అయ్యి అలా సెడెంటరీగా ఉండకుండా you know regular physical activity ఉండడం. సో చాలా అంశాలు ఉంటాయి. ఓన్లీ వెయిట్ అనేదే కాదు, వెయిట్ కాకుండా మొత్తం లైఫ్ స్టైల్ అనేది డెఫినెట్లీ ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటే PCOD సమస్య రాకుండా ఉంటుంది. అండ్ వచ్చిన వాళ్ళల్లో కూడా సిమ్టమ్స్ అనేవి ఇంప్రూవ్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
సో PCOD చేయించుకున్న వాళ్ళకి, అంటే PCOD వచ్చిన వాళ్ళకి iui ట్రీట్మెంట్ చేయొచ్చు అంటారా?
Yeah, so P C O D as such మనకి ప్రాబ్లమ్ మనకి యానోవ్యులేషన్ అంటే ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం అనేది కరెక్ట్గా జరగదు. సో వీళ్ళల్లో ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడానికి మనం మెడికేషన్స్ ఇస్తే యాక్చువల్లీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి. బట్ మనము ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడానికి వాడే టాబ్లెట్స్, ఇంజెక్షన్స్తో పాటు iui కూడా చేస్తే ఆ సైకిల్లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. So as such I U I is not the treatment for P C O D, but పీసీఓడికి మనం వాడే మెడికేషన్స్తో పాటు iui కూడా చేస్తే ఆ సైకిల్లో మనం అన్ని మెడికేషన్స్ ఇస్తాం కదా ఎగ్ పెరగడానికి, సో దానివల్ల మనం iui చేసినప్పుడు ఇంకొంచెం సక్సెస్ రేట్ పెరుగుతుంది.
సో బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళకి PCOD వస్తుంది అన్నది ఫ్యాక్టా? PCOD వచ్చిన తర్వాత బరువు ఎక్కువ పెరుగుతారా?
సో చాలాసార్లు PCOD వల్ల మేము లావెక్కుతున్నామని చాలామంది అడుగుతూ అంటూ ఉంటారు. But it is the reverse అండి. యాక్చువల్గా బరువు పెరిగే కొద్దీ PCOD వర్సన్ అవుతుంది, సిమ్టమ్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి, ప్రాబ్లం అనేది అప్పుడే కనిపిస్తుంది లేదా వర్సన్ అవుతూ ఉంటుంది. అలా అని తక్కువ అంటే నార్మల్ వెయిట్ ఉన్న వాళ్ళకి PCOD ఉండకూడదు అని కాదు. సో పీసీఓడిలో టూ టైప్స్ ఉంటాయి, obese P C O D and lean P C O D అంటాము. సో తక్కువ బరువు ఉన్నా కూడా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తే డెఫినెట్లీ PCOD ఉండే అవకాశం ఉంటుంది. So it's not just about the weight, but weight gain అనేది పీసీఓడికి ట్రిగరింగ్ ఫ్యాక్టర్ అనమాట. సో ఒక జెనెటిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళల్లో వెయిట్ గెయిన్ అయినప్పుడు PCOD అనేది బయటపడుతుంది.
సో ఈ పీసీఓడికి యాక్చువల్గా మనం చూసుకుంటే దీని యొక్క క్యూర్ ఏమో ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటున్నారు. బట్ అసలు రావడానికి PCOD ఎందుకు ఒక పర్సన్కి వస్తుంది అంటే కారణాలు ఏం చెప్తారు?
Yeah, so it is a genetically related condition అండి. ఒక జెనెటిక్ టెండెన్సీ ఉన్నప్పుడు కొన్ని కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఆ PCOD అనేది బయటపడుతుంది. సో చాలాసార్లు పేషెంట్స్ అంటూ ఉంటారు, మేము అసలు ఏమీ తినట్లేదు మేడం, చాలా తక్కువ తింటున్నాం అయినా లావు ఎక్కుతున్నాము అనేది. సో ఎక్కువ తింటేనే లావు ఎక్కడం అని కూడా కాదు, it's a genetic problem. So similarly పీసీఓడిలో కూడా it's a genetic problem అనమాట. సో ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ మనకి బేసల్ మెటబాలిక్ రేట్ అనేది తగ్గుతుంది. సో కొంచెం తక్కువ తిన్నా కూడా మనం ఈజీగా వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉంటాం. It's a natural phenomena. And కేవలం మనం తక్కువ తింటేనే మనం వెయిట్ మెయింటైన్ చేయగలమని కూడా కాదు, మనం మనకి ఫిజికల్ యాక్టివిటీకి తగ్గట్టుగా మనం తినాలి. సో మనం ఎంత తింటున్నామో అంత కన్జ్యూమ్ కూడా చేస్తేనే మనకు ఆ బ్యాలెన్స్ అనేది వస్తుంది. సో పీసీఓడిలో కూడా అంతే. సో ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఆ మెటబాలిక్ రేట్ తగ్గితే వాళ్ళు తక్కువ తిన్నా కూడా వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అండ్ PCOD అనేది మనకి బయటకు వస్తుంది. సో ఎక్కువ శాతం మనకు వచ్చే కంప్లైంట్ అదే, మేము ఎక్కువ తినట్లేదు బట్ అయినా మాకు PCOD వస్తుంది అండ్ మేము లావెక్కుతున్నాం, సో PCOD వల్లే మేము లావెక్కుతున్నాము, హార్మోన్స్ వల్లే అని అంటూ ఉంటారు. But it's actually the reverse అండి, లావెక్కే కొద్దీ PCOD అనేది ఫామ్ అవుతుంది.
సో ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్లుగా ఒక జెనెటిక్ టెండెన్సీ ఉండడం వల్ల వాళ్ళు ఏమి ఎక్కువ తినకపోయినా వెయిట్ వస్తున్నాను అంటారు. అలాంటి వాళ్ళు వెయిట్ ఉన్నప్పుడు PCOD వర్సన్ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళు ఇంకా ఫుడ్ని కంట్రోల్ చేసుకోవాలి, ఇంకా సన్నబడాలి అని అంటే, అంటే వెయిట్ లూజ్ అవ్వాలి అని అంటే ప్రాబబ్లీ ఇంకా అప్పుడు వాళ్ళకి తినడానికి ఏమి ఉండకపోవచ్చు కదా.
So it's not about starving అండి, it is a holistic approach అనమాట. అంటే యూ అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. కంప్లీట్గా మీరు కంప్లీట్గా ఏది ఫుడ్ తినకుండా డెఫినెట్లీ వెయిట్ లాస్ అయితే వస్తుంది, but at a certain point give up చేసేసి వాళ్ళు మళ్ళీ నా నార్మల్గా నార్మల్ వెయిట్కి రావడమో లేకపోతే ఇంకా ఇంకా ఇంతకుముందు ఉన్న దానికన్నా ఎక్కువ వెయిట్కి వచ్చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. So it's a balance of physical activity and weight loss and stress reduction and good sleep అనమాట. సో ఇవన్నీ కలిపి ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఉంటే తప్ప మనకి రిజల్ట్స్ అనేవి కనిపించవు. సో ఈ మధ్య కాలంలో especially we have lot of nutrition experts who are doing a good job with this అనమాట.
సో ఇప్పుడు బేసికల్గా ఇందాక మీరు అన్నట్టు ఒక జెనెటిక్ ప్రాబ్లమ్, ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి PCOD వస్తుందన్నారు. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలాంటి టెండెన్సీ ఉన్న వాళ్ళకి PCOD ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మనకి ఏమైనా ముందు నుంచి తెలుస్తూ ఉంటాయా?
యా, సో ఒక family history is very important అండి. Family history of irregular cycles or delayed cycles, delayed first child birth ఇలాంటివి ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో PCOD అనేది మనము ఎక్కువ చూస్తూ ఉంటాము. అండ్ PCOD ఉన్న వాళ్ళలో ఎస్పెషల్లీ ఫ్యూచర్లో కూడా షుగర్ రావడానికి కానీ, హైపర్ టెన్షన్ రావడానికి కానీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్ రావడానికి it's all metabolic syndrome అని అంటాము. సో అవన్నీ కూడా ఇంటర్ రిలేటెడ్ అండ్ ఎక్కువ it's related to the lifestyle ultimately which brings in the changes అనమాట. సో ఎక్కువ శాతం if you have that family history you can identify early. But apart from that usually ఒక లైఫ్ స్టైల్కి రిలేటెడ్ ఫ్యాక్టర్స్ కాబట్టి it's it's very much in somebody, అంటే మన కంట్రోల్లోనే ఉంటుంది అది.
Right madam. So P C O D సమస్య గురించి బాధపడుతున్న వాళ్ళు, లేకపోతే PCOD గురించి ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు, ముఖ్యంగా పీసీఓడితో బాధపడుతూ ఇంకా పిల్లలు లేరు అంటూ ఫీల్ అవుతున్న వాళ్ళకి సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అండ్ డాక్టర్ సుమవర్ష గారితో మీరు ఈ ప్రోగ్రాంలో మాట్లాడి తగిన పరిష్కారం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. PCOD సమస్య గురించి మనం ఈరోజు మార్గంలో డిస్కస్ చేస్తున్నాం. అండ్ ferty9 hospitals నుంచి డాక్టర్ సుమవర్ష గారు లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు అండ్ డైరెక్ట్గా మేడంతో ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి మీరు డిస్కస్ చేయొచ్చు. అయితే ఈరోజు PCOD గురించి మాట్లాడతాం కాబట్టి PCOD ఉన్న వాళ్ళకి లాప్రోస్కోపీ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది అని అంటున్నారు. సో లాప్రోస్కోపీకి పీసీఓడికి ఏంటి madam connection?
Yeah, so first of all P C O D ఉన్న వాళ్ళందరికీ లాప్రోస్కోపీ అవసరమే లేదండి. PCOD ఉన్నప్పుడు మనం మ్యాక్సిమం వాళ్ళకి ఎగ్ పెరగడానికి టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Of course all this is together with lifestyle modification. So కొంచెం వెయిట్ తగ్గి టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ కూడా వాడి రెస్పాన్స్ అనేది లేకపోతే, కొంతమందిలో it is possible మనము వాళ్ళు వెయిట్ తగ్గినా కూడా లేకపోతే మనం టాబ్లెట్స్ ఇచ్చినా ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ అనేది ఉండదు. అప్పుడు మనం వీళ్ళకి టూ ఆప్షన్స్ ఇస్తాం. ఒకటి లాప్రోస్కోపీ, రెండోది ఐవీఎఫ్ అనమాట. సో లాప్రోస్కోపీ అనే ప్రాసెస్లో పద్ధతిలో మనము నార్మల్గా ఇన్ఫర్టిలిటీ ఉన్నప్పుడు చేస్తే ప్రాబ్లం ఏంటి అని ఐడెంటిఫై చేయొచ్చు అండ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు, ఇంక్లూడింగ్ PCOD అనమాట. సో PCOD ఉన్న వాళ్ళల్లో లాప్రోస్కోపీ ద్వారా కరెంట్ లాగా పెడుతూ ఉంటాము, అంటే ఓవరీ అండాశయాల్లోకి కొంచెం కరెంట్ లాగా పెడతాము. సో దీనివల్ల టిష్యూస్ కొంచెం మనము కాటరైజ్ చేస్తాం కాబట్టి హార్మోన్స్ అనేవి కొంచెం ఇంబ్యాలెన్స్ అనేది కరెక్ట్ అయ్యి తర్వాత వాళ్ళకి స్పాంటేనియస్గానే ఓవ్యులేషన్ జరిగి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది, లేదా మనం పెట్టే మెడిసిన్స్కి రెస్పాన్స్ అనేది బెటర్గా ఉంటుంది. సో లాప్రోస్కోపీ PCOD ఉన్న ప్రతి ఒక్కరికి చేయాల్సిన అవసరం లేదు, లేదా పీసీఓడిని ఐడెంటిఫై చేయడానికి చేయాల్సిన అవసరం కూడా లేదు.
సో
స్కాన్లోనే PCOD ఐడెంటిఫై చేస్తాము, but as a form of treatment laparoscopy చేయొచ్చు.
అసలు లాప్రోస్కోపీ అంటే ఏంటి మేడం?
సో లాప్రోస్కోపీ అనేది మనం సర్జరీ చేసే ఒక విధానం అన్నమాట. సో పొట్ట కోసి సర్జరీస్ చేస్తారు. అలాగే లాప్రోస్కోపీ ద్వారా మినిమలీ ఇన్వేజివ్ అనమాట. అంటే మనకి మామూలుగా సర్జరీ చేసినప్పుడు పొట్ట మీద ఒక ఇన్సిషన్ లాగా ఇస్తాం, eight centimeter ten centimeter incision అట్లా ఇస్తాం. అలా కాకుండా జస్ట్ ఒక సింగిల్ వన్ సెంటీమీటర్ ఇన్సిషన్ తోటి మనము పొట్టలో ఉన్న స్ట్రక్చర్స్ అన్నీ మనము చూడొచ్చు. సో ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఐడెంటిఫై చేయొచ్చు అండ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కరెక్ట్ చేయొచ్చు. అండ్ చాలాసార్లు ఇప్పుడు లాప్రోస్కోపీ అనే మార్గం ద్వారా మనము సర్జరీస్ కూడా చేస్తున్నాం, అంటే ఇప్పుడు హిస్టెక్టమీస్ అలాంటివి కూడా చేస్తున్నాం. So it is not a test అనమాట. It is basically One of the methods of doing a particular surgery. And in infertility మనం అది డయాగ్నోసిస్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా మనకు తెలుస్తుంది, గర్భసంచిలో ఏదన్నా లోపాలు ఉన్నా, రెండు భాగాలుగా ఉన్నా లాప్రోస్కోపీ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పీసీఓడిని కూడా మనం లాప్రోస్కోపీ ద్వారా ట్రీట్ చేసుకోవచ్చు.
రైట్ మేడం, రమేష్ గారు కాల్ చేశారు సత్యసాయి జిల్లా నుంచి, ఒకసారి కనెక్ట్ అవుదాం. రమేష్ గారు చెప్పండి.
Madam good afternoon madam. Hello hello madam.
Good afternoon,
Hello madam, మా భార్యది మా భార్యది వచ్చేసి పీరియడ్స్ ప్రాబ్లం ఉంది మేడం.
చెప్పండి, వినిపిస్తుంది.
చెకప్లో అన్నీ చేయించిన హెల్త్లో ఏం ప్రాబ్లం లేదంటున్నారు మేడం. అది ఎందువల్ల ఏమి అనేసి రెండు నెలలు మూడు నెలలు అయినా పీరియడ్స్ రావడం రావడం లేదు మేడం.
ఓకే, వెయిట్ అనేది కరెక్ట్గానే ఉన్నారండి?
అవును మేడం, వెయిట్ ఫిఫ్టీ అబోవ్ ఉన్నారు మేడం.
ఓకే ఓకే సో తన హైట్కి తగ్గ వెయిటే ఉన్నారు. థైరాయిడ్ ప్రాబ్లం కానీ అలాంటివి ఏం లేవు కదా?
లేదు మేడం, అవి కూడా క్లా చేయించినాం మేడం, చెకప్లు చేయించినాం, ఏం లేదని చెప్పినారు మేడం.
స్కాన్లో కూడా PCOD లాంటిది ఏం లేదు?
లేదండి మేడం, లేదని చెప్పినారు మేడం.
ఓకే, సో మనకి చేయాల్సిన టెస్ట్లు చేసి ఏ ప్రాబ్లము ఐడెంటిఫై కాకపోతే యూజువలీ ప్రెగ్నెన్సీ కోసం కనుక ప్లాన్ చేస్తున్నారు అంటే తనకి ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం అనేది కరెక్ట్గా జరుగుతుందా అనేది ఫాలిక్యులర్ స్కాన్స్ ద్వారా చూసుకోవచ్చండి. సో ఎక్కువ శాతం పీరియడ్ అనేది టూ మంత్స్కి ఒకసారి వస్తుంది అంటే మనకి ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం కరెక్ట్గా జరగకపోవచ్చు. అండ్ కొంచెం ఒక్కొక్కసారి జస్ట్ హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్లో ఉన్నా కూడా మనకి ఇర్రెగ్యులారిటీస్ అనేది రావచ్చు. సో ప్రెగ్నెన్సీ ప్రయారిటీ అనుకున్నప్పుడు మనము ఫాలిక్యులర్ స్కాన్స్ చేస్తే మంచిది. ఒకవేళ ప్రెగ్నెన్సీ కాదు, పీరియడ్ రెగ్యులర్గా రావడం కోసమే మీరు ట్రై చేస్తున్నారు అంటే ఒక three to six months course లాగా పెడతామండి. ఆ కోర్స్ వాడినప్పుడు రెగ్యులర్ సైకిల్స్ అనేవి వస్తాయి. ఆ తర్వాత కూడా మనము లైఫ్ స్టైల్ అనేది నార్మలైజ్ చేసుకుంటే, ఎటువంటి అంటే ఇప్పుడు సెడెంటరీగా ఉండకుండా రెగ్యులర్గా వాకింగ్ చేయడం అలాంటివన్నీ అలవాటు చేసుకుంటే ఫర్దర్గా కూడా పీరియడ్ అనేది రెగ్యులరైజ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో ప్రెగ్నెన్సీ ప్రయారిటీనా రెగ్యులర్ పీరియడ్ ప్రయారిటీనా అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
రైట్ అండి. సో ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టుగా లాప్రోస్కోపీ గురించి అనుకుంటున్నాం కాబట్టి లాప్రోస్కోపీ అనేది చేసిన తర్వాత ఇప్పుడు ఇన్ఫర్టిలిటీకి రిలేటెడ్గా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా ఒక ట్రీట్మెంట్ మీరు చెప్పినా లేకపోతే ఇప్పుడు మనం డిస్కస్ చేసేటప్పుడు చెప్పినా ఎలా ఉంటుందంటే, అయితే ఇప్పుడు ఇది చేయించుకుంటే ఖచ్చితంగా వస్తుందా? ఇందాక మీరు అన్నారు లాప్రోస్కోపీ చేయించుకోవడం వల్ల హార్మోన్స్ ఇంకొంచెం రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని.
కరెక్ట్.
సో ఇప్పుడు లాప్రోస్కోపీ చేయించుకుంటే డెఫినెట్లీ పిల్లలు పుడతారా అయితే PCOD ఉంటే?
సో పీసీఓడిలో లాప్రోస్కోపీ చేయడం వల్ల మనకి ఓవ్యులేషన్ అనేది జరగచ్చు.
అండ్ పీరియడ్ రెగ్యులర్ అవ్వడానికి అవకాశం ఉంది. ఆర్ లేదా మనకి ఇంతకుముందు మెడిసిన్స్కి రెస్పాన్స్ రావట్లేదు అంటే ఇప్పుడు రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ అది ప్రెగ్నెన్సీని గ్యారంటీ చేయదు. సో ఓవ్యులేషన్ జరిగినంత మాత్రాన వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందని అయితే లేదు. సో ఏ ఏ ప్రాసెస్ ఎస్పెషలీ ప్రెగ్నెన్సీకి సంబంధించి మనం ఏ ఏ ప్రయత్నం చేసినా కూడా గ్యారంటీగా ఒక ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందని అయితే ఉండదండి. ఏదైనా మనం ఒక ప్రెగ్నెన్సీ రావడానికి అనుకూలంగా అన్నీ చేయగలమే కానీ గ్యారంటీ అనేది మాత్రం మనం చేసే ఏ ట్రీట్మెంట్లో, ఈవెన్ టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్లో కూడా పాసిబుల్ కాదు.
రైట్ అండి. అయితే ఇప్పుడు PCOD అనేది ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి ఇప్పుడు పీసీఓడికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకుంటే అదేమన్నా కొంచెం బెటర్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది అంటున్నారు. సపోజ్ చైల్డ్ బేరింగ్ ఏజ్ అయిపోయింది అనుకోండి ఒక లేడీకి, ఆ స్టేజ్లో వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కంప్లీట్గా she's happy in all her family life, ఆ స్టేజ్లో PCOD ఉంటే దాన్ని నివారించకపోతే వచ్చే కాంప్లికేషన్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
Yes, definitely. ఇప్పుడు PCOD అనే ప్రాబ్లం నేను ఇందాక చెప్పాను, it's related to a metabolic syndrome. So ఇర్రెగ్యులర్గా ఇలాగే లేట్గా పీరియడ్ వస్తూ ఉంది అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ గర్భసంచి క్యాన్సర్ వచ్చే అవకాశం పెరుగుతుంది. రెండోది బీపీ రావడానికి, షుగర్ రావడానికి, కార్డియాక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం అనేది పెరుగుతూ ఉంటుంది. So it's a metabolic syndrome. ఏ ఏజ్లో కూడా PCOD ఉన్నప్పుడు మాకు ఇప్పుడు ఎలాగో పిల్లలు అవసరం లేదులే, రెండు నెలలకి మూడు నెలలకి ఆరు నెలలకి వస్తే ఏంటి అని ఇగ్నోర్ చేయడానికైతే లేదు. డెఫినెట్లీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసి ఏదో ఒకటి చేసి పీరియడ్ రెగ్యులరైజ్ చేసుకోవడానికే ట్రై చేయాలి.
సో పీసీఓడికి ఇంకా వన్స్ అది డిటెక్ట్ అయ్యారు పీసీఓడితో అంటే లైఫ్ లాంగ్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందేనా? శాశ్వత పరిష్కారం ఈ వెయిట్ కింద వచ్చేసేస్తే ఇప్పటికి తగ్గిపోతే ఇంకా మళ్ళీ రాదు PCOD అన్నట్టేం ఉండదా?
ఆ వెయిట్కి వచ్చేస్తే డెఫినెట్లీ మెయింటైన్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవుతే మళ్ళీ రికర్ అవుతుంది. So definitely life style modification is the permanent solution. మనం పలానా టాబ్లెట్ ఇచ్చో, పలానా సర్జరీ చేసో, లాప్రోస్కోపీ చేసో పీసీఓడికి పర్మనెంట్గా క్యూర్ అయితే చేయలేము. బట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసి ఒక వెయిట్కి వస్తే PCOD అనేది మనకి కొంచెం రెగ్ సైకిల్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి డెఫినెట్లీ అవకాశం ఉంటుంది. అదే లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసి వెయిట్ మెయింటైన్ చేస్తే అది అలాగే కంటిన్యూ అవుతుంది. బట్ ఎక్కువ శాతం ఏమవుతుంది అంటే ఒక సర్టన్ వెయిట్కి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ లైఫ్ స్టైల్ గురించి పట్టించుకోరు and they come back to their original weight and మళ్ళీ ప్రాబ్లమ్ అనేది స్టార్ట్ అవుతుంది. లేదా ట్యాబ్లెట్స్ వాడినన్ని రోజులు వాళ్ళకి అన్నీ బాగుంటాయి, బట్ ట్యాబ్లెట్లు అయిపోగానే మళ్ళీ రెగ్యులర్గా సేమ్ ప్రాబ్లమ్కి వచ్చేస్తూ ఉంటారు. సో అది అలా రికరెంట్ ప్రాబ్లం లాగా తయారవుతుంది ఇంకా.
రైట్, విజయవాడ నుంచి శారదా గారు కనెక్ట్ అయ్యారు, మాట్లాడదాం ఒకసారి. చెప్పండి శారదా గారు.
నమస్తే మేడం. నమస్తే మేడం గారు. మరి మా పాప ట్వంటీ త్రీ ఇయర్స్ మేడం. పాపకి మా పాపకి ట్వంటీ త్రీ ఇయర్స్ మేడం.
నమస్తే, చెప్పండి.
అయితే తనకి బాగా పీరియడ్స్ వచ్చినప్పుడు బాగా హెవీ నొప్పి వచ్చేసి బాగా మా పాపకి హెవీ బ్లీడింగ్ అయిపోయి డేట్లు మాత్రం ఆగకుండా వస్తాయి మేడం.
వినిపిస్తుంది, చెప్పండి.
పది రోజుల ముందే వచ్చేస్తుంది, లేకపోతే వారం ముందే వచ్చేస్తుంది. బాగానే కంటిన్యూగా వస్తున్నాయి పీరియడ్స్ అయితే. కానీ హెవీ బ్లీడింగ్, హెవీ నొప్పి బాగా. దానికి నొప్పి కానీ మేము హాస్పిటల్లో చూపించాము, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే ఇది పీసీఓడికి అదే గడ్డలు ఉన్నాయని, కడుపులో గర్భసంచిలో గడ్డలు ఉన్నాయని ఆపరేషన్ కూడా చేశారు.
ఓకే.
చేసిన తర్వాత కూడా ఇంకా హెవీ బ్లీడింగ్, హెవీ నొప్పి, అసలు రోజు కంటిన్యూ అయిపోతుంది మేడం. డేట్ ఆగినా కానీ, పది రోజులకి ఆగని, పదిహేను రోజులకి ఆగినా కానీ ఒకటే నొప్పి మేడం. ఆ నొప్పికి కెట్రాల్ డిటి అనే ట్యాబ్లెట్ వాడితేనే కూసేపు లెగవగలుగుతుంది, లేకపోతే లెగవలేకపోతుంది పాప. చాలా బాధపడుతుంది. చాలా బ్లడ్ తగ్గిపోయి రెండు మూడు సార్లు బ్లడ్ కూడా ఎక్కించాం మేడం. ఇప్పుడు దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉందా అంటారా? ఎండోమెట్రిసిస్ అని చెప్పారు మేడం, మరి దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంది?
యా, సో ఎక్కువ మీరు చెప్తున్న
మ్యారేజ్ ఏం అవ్వలేదు, మ్యారేజ్ అవ్వలే పాపకి.
అదే ఎండోమెట్రియోసిస్. అదేలేండి, అదే అండి మీరు చెప్తున్న సిమ్టమ్స్ అన్నీ యాక్చువల్లీ ఎండోమెట్రియోసిస్కి బాగా కోరిలేట్ అవుతుంది. సో పీరియడ్ టైంలో చాలా ఎక్కువ పెయిన్ రావడం, ముందు కూడా పీరియడ్ రావడం, పీరియడ్ అయిపోయాక కూడా పెయిన్ రావడం అండ్ హెవీ బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటివన్నీ ఎండోమెట్రియోసిస్కి సిమ్టమ్స్ అనమాట. సో పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటే డెఫినెట్లీ సర్జరీ ఇండికేటెడ్ అనమాట. సో సర్జరీ కూడా చేయించారు మీరు. సో గర్భసంచిలో గడ్డలు ఫైబ్రాయిడ్స్ అంటాము, అవి తీసినట్టున్నారు. బట్ ఎండోమెట్రియోసిస్కి మరి ఎంతవరకు ట్రీట్మెంట్ జరిగింది అనేది తెలియలేదు. సో యూజువలీ ఎండోమెట్రియోసిస్ ఉండి సివియర్ పెయిన్ ఉన్నప్పుడు మనము అండాశయాల్లో ఉన్న ఎండోమెట్రియోటిక్ సిస్ట్లన్నీ తీసేస్తాము. ప్లస్ పొట్టలో కూడా ఎండోమెట్రియోటిక్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయో దానికి కూడా కొంచెం కరెంట్ లాగా పెడతాం. బట్ అగైన్ దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది లేదు. సర్జరీ తర్వాత రికరెన్స్ అనేది చాలా హై, అంటే మళ్ళీ ప్రాబ్లం అనేది రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో సర్జరీ అయ్యాక కూడా ఎండోమెట్రియోసిస్ ఉన్నప్పుడు ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ అది కంట్రోల్లో ఉండడానికి మెడికేషన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. So long term management, pain మేనేజ్మెంట్కి కానీ, మనకి ఎండోమెట్రియోసిస్ ప్రోగ్రెషన్కి ప్రివెంట్ చేయడానికి కానీ మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఆ మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ వాడడమే మంచిది. అండ్ నా my suggestion is కొంచెం ఎర్లీగానే మ్యారేజ్ చేసి ప్రెగ్నెన్సీ వచ్చేలాగా ప్లాన్ చేయడం మంచిది. ఎందుకంటే ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళల్లో సంతానలేమి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. ఎందుకంటే ఎగ్ నంబర్ తగ్గడం కానీ ట్యూబ్స్ బ్లాక్ అవ్వడానికి కానీ ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో లాంగ్ టర్మ్ పెయిన్ మేనేజ్మెంట్కి మెడిసిన్స్ వాడాలి, సర్జరీ చేసి వదిలేయడానికి లేదు. ఎందుకంటే మళ్ళీ రికరెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
Right, thank you madam. Sharada గారు, మీరు అస్సలు డిసార్టన్ అవ్వద్దు, కన్సర్న్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. ఇందాక మేడం చెప్పినట్టుగా లాంగ్ టర్మ్ పెయిన్ మేనేజ్మెంట్కి తీసుకోవాల్సిన మెడిసిన్స్ మీరు కూడా ఫాలో అయితే అట్లీస్ట్ కొంచెం సిచ్యువేషన్ బెటర్గా ఉండొచ్చు. రైట్ మేడం, ఇది ఇవాళ పీసీఓడికి సంబంధించి మనం మాట్లాడిన టాపిక్. సో తిరిగి మళ్ళీ వచ్చే వారం మార్గంలో కలుద్దాం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సాక్షి టీవీ.